Hi friends, welcome back to my channel. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నిజం నేను వీడియోస్ కానీ రివ్యూస్ కానీ పొందండి. అలాగే నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ వీడియోకి వచ్చేసి ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, పూలచొక్క అనే వ్యక్తి గురించి అయితే మీరైతే వినే ఉంటారు. యూట్యూబ్లో వచ్చేసి అతని రివ్యూస్ కూడా మీరైతే చూసే ఉంటారు. సో అతని గురించి నేను ఒక్క ముక్కలో చెప్పాలంటే అతని క్యారెక్టర్ ఎటువంటిదంటే, గతంలో ఒక నిర్మాత దగ్గర తన సినిమాకి వచ్చేసి పాజిటివ్ రివ్యూ చెప్పడానికి దాదాపు నలభై వేల రూపాయలు అయితే అడగడం అయితే జరిగింది. ఒకవేళ మీరు నేను అడిగిన అమౌంట్ ఇవ్వకుంటే ఖచ్చితంగా మీ సినిమాకు నెగిటివ్ రివ్యూ చూస్తా, అలాగే మీ సినిమాను చంపే ప్రయత్నం చేస్తా, అందులో ఉన్న నటీనటులను కూడా నేనైతే అన్పాపులర్ చేస్తానని డైరెక్ట్గా నిర్మాత దగ్గర అయితే డిమాండ్ చేయడం అయితే జరిగింది. దానికి ఒళ్ళు మన నిర్మాత నువ్వెంత నీ బతుకెంత అని ప్రెస్ మీట్ పెట్టి బహిరంగంగా అతన్ని తిట్టడం జరిగింది. అలాగే అతని మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. సో ఆ కేసు విషయమై అతను పోలీస్ స్టేషన్లో వచ్చేసి చాలాసార్లు ఆధా హాజరైనట్టయితే మనకు తెలుస్తుంది. అన్ని వీడియోలు కూడా మన ఫొటోస్ కూడా మనం చూడడం అయితే జరిగింది. సో ఇంత నీచమైన వ్యక్తి ఈ పూల చొక్క. సో మరి ఇతను వచ్చేసి సినిమా ఇండస్ట్రీ మీద బతుకుతూ సినిమా పైన ఇలాంటి వ్యాఖ్యలు అయితే చేస్తున్నాడు. గతంలో శ్రీకాంత్ అయ్యర్ అనే ఒక నటుడు కూడా రివ్యూవర్లపై వచ్చేసి వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. అతను ఏమన్నాడంటే, ఈ రివ్యూవర్లు వచ్చేసి మేము సినిమా ఇండస్ట్రీ వాళ్ళు బాత్రూమ్ కూర్చుంటే ఆ బాత్రూమ్ తినే ఈ బతుకులు, ఈ ఎదవలు, వీళ్ళు మమ్మల్ని భయపడిస్తున్నారు అని అయితే అన్నాడు. ఆ వ్యాఖ్యలు విన్న తర్వాత నాకైతే అనిపించింది ఏంటంటే, ఇతను ఒక నటుడు అయి ఉంటే, ఒక గొప్ప నటుడు అయితే, ఇంత పాపులర్ వ్యక్తి అయ్యి ఉండి కూడా రివ్యూవర్లపై ఇంత దారుణమైన వ్యాఖ్యలు ఎలా చేయగలిగాడు? ఒకవేళ రివ్యూవర్లో నెగిటివ్ చెప్పినంత మాత్రాన పాజిటివ్ ఉండే సినిమా అయితే బతకదు. అలాగే బాలేని సినిమాను వాళ్ళు ఎంత పాజిటివ్గా చెప్పి లేపినా కూడా సినిమా అయితే ఆడదు. సినిమా బాగుంటే ఎవడో ఆపలేడులే. మళ్ళీ ఎంత వల్గర్ కామెంట్లు ఏ విధంగా చేశాడు ఈ వ్యక్తి అయితే నాకంత అనిపించింది. కానీ ఇప్పుడు ఈ పూల చొక్క ప్రవర్తించిన విధానం చూసిన తర్వాత అతను చెప్పిన వ్యాఖ్యలు వచ్చేసి, అతను చేసిన వ్యాఖ్యలు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. ఇలాంటి వ్యక్తుల్ని ఈ విధంగానే తిట్టాల్సి ఉంటుంది అయితే మనకైతే అనిపిస్తుంది. ఇంతగా పూల చొక్క అనే వ్యక్తి ఏం చేశాడంటే, యాక్చువల్గా మనం వచ్చేసి కొంతమంది రివ్యూవర్లు అని చెప్పుకునే వాళ్ళు కాస్త లైవ్ అయితే పెట్టుకున్నారంటే యూట్యూబ్లో. ఆ లైవ్ పెట్టుకున్నప్పుడు ఈ పూల చొక్క అనే వ్యక్తి రామ్ చరణ్ గారు నటిస్తున్న పెద్ది అనే సినిమాపై తన యొక్క విద్వేషాన్ని వెళ్ళగొక్కాడు. యాక్చువల్గా ఎవరైనా కానీ రివ్యూవర్లు కానీ సినిమా ఒకవేళ వస్తే, ఆ సినిమా ఏమైనా అప్డేట్స్ వస్తే, ఇంకా సినిమా రిలీజ్ కాకముందు ఆ సినిమా గురించి యాక్చువల్గా అయితే సినిమా ఇండస్ట్రీ ఉప్పు తిన్న వాళ్ళతో వచ్చిన తర్వాత కాస్త పాజిటివ్గా అయితే మాట్లాడి, ఒకవేళ ఆ సినిమా యొక్క కంటెంట్ ఏమైనా అద్భుతమైన రెస్పాన్స్ తీసుకుంటే ఒకవేళ ఖచ్చితంగా పొగడాలి, ఒకవేళ బాగాలేకుంటే ఒకవేళ ఇలా చెప్పడం అయితే సమంజసం. కానీ ఇతను ఏం చేశాడంటే, ఈ పెద్ద సినిమా వచ్చేసి స్టోరీ వచ్చేసి నాకైతే తెలుసు, ఇది పెద్ద స్టోరీ కాదు, ఇది ఒక లవ్ స్టోరీ, ఇది ఒక చిన్న స్టోరీ, ఇలాంటి స్టోరీని బుచ్చిబాబు గారు సినిమా తీయాలనుకుంటున్నారు, మరి దీన్ని కూడా చికిరి గికిరి అనుకుంటూ పెయిడ్ వ్యూస్ తెస్తున్నారు అని అయితే చెప్పారు. రే నీచ్ కమిన్ కుత్తే, ఒకవేళ సినిమా యొక్క అప్డేట్ మీరు వచ్చినప్పుడు దాన్ని రివ్యూ చేయడం తప్పు కాదురా. అదే పనిగా ఇంకా రిలీజ్ కాని సినిమా యొక్క స్టోరీను నీకు ఏ విధంగా తెలుస్తుంది? ఎవడో ఒకడు లీక్ చేసినంత మాత్రాన నువ్వు ఏ విధంగా అన్పాపులర్ చేస్తావు? ఒకవేళ సినిమా యొక్క పాట రిలీజ్ అయింది, భారీ సంచలనమైతే సాంగ్ సృష్టించింది. మరి దాన్ని నువ్వు పేడ్ వ్యూస్ అంటావు. ఒకవేళ పేడ్ వ్యూస్ అయ్యింటే ఒక రోజు వ్యూస్ లేకపోతే రెండు రోజుల views twenty millions thirty millions పేడ్గా అయితే చేస్తారు. కానీ వన్ ఫిఫ్టీ మిలియన్స్ ఏ విధంగా అయితే పేడ్ చేస్తారు? సరే వ్యూస్ వచ్చేసి పేడ్ చేశారులే ఒకవేళ అనుకుందాం. మరి అలాంటప్పుడు రాజాసాబ్ సాంగ్ వచ్చేసి అంత పేడ్ వ్యూస్ ఎందుకు రాలేకపోయాయి? అలాగే మీసాల పరసిన అనే సాంగ్కు కూడా ఎందుకు పేడ్ వ్యూస్ అన్నట్టు రాలేకపోయాయి? ఒకసారి నువ్వు ఒక రివ్యూవర్ అయ్యి ఉండి నీకు మైండ్ ఉంటే ఒకసారి ఆలోచించు. సరే వ్యూస్ ఎలాగో పేడ్ చేశారు అనుకుందాం, మరి సోషల్ మీడియాలోన కానీ యూట్యూబ్లో కానీ రీల్స్ ఏ విధంగా ఇంతమంది అయితే చేయగలుగుతున్నారు? ఇంతమంది చిన్న పిల్లల కాడ నుంచి ముసలి వాళ్ళ వరకు ఈ సినిమాతో చేసి ఎందుకు రీల్స్ చేశారో ఆ పాటని ఒకసారి నువ్వు గమనించు. ఒకసారి నువ్వు రివ్యూవర్ అని చెప్పుకుని నానా కూతలు కూయడం కాదు, ఫ్యాక్ట్ వచ్చేసి మాట్లాడు ఉండు. ఒకవేళ మీరు రివ్యూవర్స్ అది ఇది అని చెప్పుకుంటున్నారు కదా, లైవ్ టెలికాస్ట్ పెట్టి మీరు సమాజానికి ఏం మెసేజ్ అయితే ఇద్దాం అనుకుంటున్నారు? ఒకవేళ మీరు ఆ లైవ్ వీడియోలో మీ యొక్క పర్సనల్ మాట్లాడుకుంటే మాట్లాడుకోవచ్చు, లేకుంటే సినిమా ఇండస్ట్రీ గురించి మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే ఒకవేళ సినిమా ఏమైనా బాగాలేకుంటే అఖండ సినిమా కానీ మన ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాలో వచ్చేసి చాలా రెండు వేరియేషన్స్ అయితే జరిగాయి. ఒకవేళ అఖండ సినిమా వచ్చేసి చాలా వరకు ట్రోల్ అయితే జరిగింది. ఆ సినిమా గురించి నువ్వు మాట్లాడవచ్చు, ఎందుకు ఈ విధంగా ట్రోల్ జరిగింది, ఈ విధంగా చేసినందుకు మాత్రమే వీళ్ళు ట్రోల్ అయ్యారనే విధం గురించి మీరు లైవ్ డిస్కషన్ అయితే పెట్టండి. లేకుంటే ఆంధ్ర కింగ్ అనే సినిమా పాజిటివ్ టాక్ అయితే తెచ్చుకుంది, అయినప్పటికీ కూడా ఎందుకు ఆ సినిమా కలెక్షన్లు సాధించలేదు, దాని గురించి మీరు అర్థవంతమైన వ్యాఖ్యలు అయితే చేయండి, అందులో తప్పు లేదు. లేదా మీరు పెద్ద గొప్ప యూట్యూబర్లు అని మీరు అనుకుంటున్నారు కాబట్టి రాబోయే యూట్యూబర్లు ఎవరైనా చిన్న యూట్యూబర్లు కానీ ఇంకా యూట్యూబర్లు అవుదామనుకునే వాళ్ళు నాలాంటి వాళ్ళకి కానీ మీరు ఒక వచ్చేసి ఒక సలహాలు మంచి ఇవ్వండి. ఆ విధంగా లైవ్ కాంటెస్ట్ అయితే పెట్టుకోండి, సమాజానికి ఉపయోగపడుతుంది. కానీ ఇంకా రిలీజ్ కాని సినిమా గురించి నువ్వు అందులో ఆ టాపిక్ తెచ్చి దాని గురించి నెగిటివ్గా మాట్లాడడం వల్ల నువ్వు ఏం సాధించాలనుకున్నావు? నీకుండే మూడు నాలుగు లక్షల సబ్స్క్రైబర్ల వలన నువ్వు పెద్ద పుడింగ్ అయితే అనుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు నీలో ఏదో టాలెంట్ ఉందనుకుంటున్నారు, లేకుంటే నువ్వు కూడా ఆ సబ్స్క్రైబర్లను పేరు చేసి ఉండొచ్చు కదా. నీకు అది జెన్యూన్ సబ్స్క్రైబర్లు అంటే మనమైతే చెప్పలేము కదా. ఇప్పుడు నీకు ఐదు లక్షల ఆరు లక్షల మంది సబ్స్క్రైబర్లు వస్తే నీ యొక్క ప్రతి వీడియోకు ఎందుకు యాభై అరవై వేల వ్యూస్ మాత్రమే వస్తున్నాయి? సో ఆ సబ్స్క్రైబర్లు నువ్వు కూడా పేడ్ అయితే చేసి ఉండొచ్చు కదా. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇటువంటి రివ్యూవర్లు మీరైతే నమ్మకండి. ఒక విషయం చెప్పేదండి, ఒకవేళ రివ్యూవర్ అయినా ఉండొచ్చు కాదు, ఎవరైనా ఉండొచ్చు, కానీ ఒక సినిమాను ఒక చంపడం అనేది చాలా అంటే చాలా తప్పు విషయం. ఇంతవరకు రామ్ చరణ్ గారు నటించిన గేమ్ చేంజర్ మూవీని చాలా దారుణాతి దారుణంగా అయితే ట్రోల్ చేయడం అయితే జరిగింది. రామ్ చరణ్ గారు శంకర్ గారిని నమ్మి చేయడమే ఒక తప్పుల వాళ్ళు అయితే చూశారు. బట్ ఒక హీరో వచ్చేసి ఏం చేస్తాడు, డైరెక్టర్ చెప్పింది వింటారు, కథ ఒకవేళ నచ్చితే సినిమా చేస్తాడు. ఒకవేళ కథ ఒకవేళ నచ్చకున్నా డైరెక్టర్ యొక్క క్రాఫ్ట్ రికార్డు కానీ ఆ డైరెక్టర్ యొక్క ఇమేజ్ కానీ దృష్టిలో పెట్టుకొని సరే చేద్దామనే ఉద్దేశంతో చేస్తాడు. రామ్ చరణ్ కూడా అదే చేశారు. శంకర్ గారు ఎంత పెద్ద డైరెక్టర్ మనకైతే తెలుసు. సో అంత గొప్ప వ్యక్తి వచ్చేసి అంత పెద్ద డైరెక్టర్ వచ్చేసి తెలుగులో ఇంట్రొడ్యూస్ అవుతున్నారు. అలాగే నన్ను హీరోగా చేసుకోవడం మంచిదనే ఉద్దేశంతో చేశారు. బట్ ఆ సినిమా వచ్చేసి ఇప్పటి ట్రెండ్కి అయితే తగ్గట్టు లేదు అలాగే మీకు అనిపించవచ్చు. మరి దాన్ని అదే పనిగా ట్రోల్ చేసి కిల్ చేసి అంటే యాంటీ ఫ్యాన్స్ అయితే చేస్తుంటారు, నెటిజన్స్ అయితే చేస్తుంటారు. కానీ మీరు YouTubers, YouTube, social media influencers అని చెప్పుకునే వ్యక్తులు కూడా చాలా కావాలని విద్వేషంగానే ట్రోల్ చేయడం అయితే చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇంకా పెద్ది సినిమా రాకముందరే ఈ సినిమాకు నెగిటివిటీ క్రియేట్ చేయడానికి అయితే చూస్తున్నారు. అది ఎంతవరకు అనేది సమంజసం. ఇది ఒక్క రామ్ చరణ్ విషయంలోనే కాదు, ఏ హీరో విషయంలో జరిగినా కూడా మీరు వచ్చేసి ప్రతిఘటించాలి. ఒకవేళ ఈ పూల చొక్క అనే వ్యక్తి వచ్చేసి అంత పెద్ద యూట్యూబర్ అయినప్పటికీ కూడా అతని యొక్క క్యారెక్టర్ మనం అయితే చూడొచ్చు. నలభై వేలకి యాభై వేల రూపాయలకి నీచంగా డిమాండ్ చేసుకునే వ్యక్తి, పోలీస్ స్టేషన్లో హాజరయ్యే వ్యక్తి, ఇలాంటి వ్యక్తులు కూడా సినిమా ఇండస్ట్రీ మీద బతికి, సినిమా ఇండస్ట్రీ మీద తిని, సినిమా ఇండస్ట్రీ మీద పడి ఏడుస్తున్నారు. సో ఇటువంటి వ్యక్తుల యొక్క అంత్యకాలం దాపరించిందని అయితే నేను అనుకుంటున్నాను. సో మరి మీరేమనుకుంటున్నారో ప్లీజ్ కామెంట్.